Welcome to Agmarks. పత్తి సాగు చేస్తున్న రైతులందరికీ ముఖ్యమైన సమాచారం. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం పత్తికి కనీస మద్దతు ధరను క్వింటాలుకు ఎనిమిది వేల ఒక వంద పదిగా నిర్ణయించింది. అంటే రైతులు తమ పంటను ప్రభుత్వం నిర్ధారించిన ఈ ధర కన్నా తక్కువకు అమ్ముకోవాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ మద్దతు ధర ప్రయోజనం పొందాలంటే తప్పనిసరిగా kapas kisan యాప్లో సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు రిజిస్టర్ చేయించుకోవాలి. ఈ యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ వాడడం తెలియకపోతే దగ్గరలోని వ్యవసాయ అధికారులు, మార్కెటింగ్ సిబ్బంది సహాయం తీసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ సమయంలో రైతులు తమ ఆధార్ కార్డ్, భూమి రికార్డులు, రెవెన్యూ శాఖ ఇచ్చిన పత్తి పంట వివరాలు అప్లోడ్ చేయాలి. ఈ విధంగా నమోదు చేసుకోవడం ద్వారా దేశవ్యాప్తంగా పత్తి పంట ఎంత విస్తీర్ణంలో సాగవుతుంది, ఎంతమంది రైతులు సాగు చేస్తున్నారు అన్న పూర్తి సమాచారం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వద్ద రికార్డ్ అవుతోంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత రైతులు యాప్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకున్న వారికి మాత్రమే ఏ రోజున పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి తీసుకెళ్లాలో సమాచారం యాప్ ద్వారా వస్తుంది. దీనివలన రైతులు మార్కెట్ యార్డుల్లో ఎక్కువసేపు ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. కేవలం స్లాట్ బుక్ చేసుకున్న రైతులు పంటనే కొనుగోలు చేస్తారు. ఈ విధానం రైతులకు మద్దతు ధరను సులభంగా, ఇబ్బందులు లేకుండా అందేలా చేస్తుంది. ఈ ఏడాది కొత్త పంట సెప్టెంబర్ మొదటి వారం నుంచే కోతకు సిద్ధం కానుంది. ఇటీవలి కాలంలో విస్తారంగా వర్షాలు పడడంతో రైతులు దిగుబడి మరింత పెరుగుతుందని ఆశిస్తున్నారు. కనుక మద్దతు ధరను పొందేందుకు ప్రతి రైతు తప్పనిసరిగా kapas kisan యాప్లో సెప్టెంబర్ ముప్పయో తేదీలోపు నమోదు చేసుకోవాలి. ఇలా చేస్తే పత్తి పంటను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ మద్దతు ధరకు సీసీఐ కేంద్రాల్లో విక్రయించుకోవచ్చు.